ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కెసిఆర్, ఆయన స్థాపించిన పార్టీ టీఆర్ఎస్ కీలక పాత్ర పోషించింది. కెసిఆర్ వ్యూహాలు, కెసిఆర్ దూకుడే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రధాన కారణమని అందరి మదిలో ఉంది. రాష్ట్రం ఏర్పడ్డాక ఏకధాటిగా 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా పాలించిన గులాబీ బాస్కు మూడోసారి ఓటమి ఖాయమైంది. బీఆర్ఎస్ పార్టీ ఓటమిని కెసిఆర్, కేటీఆర్, ఇతర ప్రధాన పార్టీ నాయకులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. తెలంగాణలో ఓ వెలుగు వెలిగిన బీఆర్ఎస్ పార్టీకి పోటీ చేయడానికి ఎంపీ అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. మరికొంతమంది సీనియర్లు పార్టీని విడిచి ఇతర పార్టీలకు వెళ్ళిపోయారు. అలాంటిది ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మళ్లీ గాడిలో పెట్టేందుకు కెసిఆర్ ముందడుగు వేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత కెసిఆర్ తొలిసారి రాజకీయాలపై దృష్టి సారించారు. పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో తన వ్యూహాలకు పదును పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఓటమికి ప్రతీకారం తీర్చుకునేందుకు లోక్సభ ఎన్నికలను సరైన వేదికగా వినియోగించుకోవాలని కెసిఆర్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. అత్యధిక స్థానాల్లో విజయం సాధించి మళ్లీ పుంజుకోవాలని చూస్తున్నారు. కాలికి గాయం తర్వాత ఆసుపత్రిలో చికిత్స పొందిన కెసిఆర్ బస్సు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లారు. ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశాలు, కార్యకర్తలను ఉత్తేజపరిచే పరిస్థితిలో పార్టీ తమ వంతు పాత్ర పోషిస్తుంది. లోక్సభ ఎంపీలకు కెసిఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అష్టకష్టాలు పడుతూ అస్తిత్వ పోరాటం కొనసాగిస్తున్న బీఆర్ఎస్ పార్టీలో జవసత్వాలు నింపడమే తమ ప్రధాన ఉద్దేశంగా చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తన పర్యటనలతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపాలని, ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరువు తాండవిస్తుందని, కరువు కారణమైన రైతులు పంటలు ఎండిపై నానా అవస్థలు పడుతున్నారని, కష్టకాలంలో ఉన్న రైతాంగానికి భరోసా ఇవ్వడానికి బస్సు యాత్ర అని చెప్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ రైతులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూర్చడం లేదని, రైతులు కష్టాల్లో ఉంటే భరోసా ఇవ్వడం లేదని, గతంలో తాము అధికారంలో ఉన్న సమయంలో రైతాంగానికి ఎలాంటి కష్టం లేకుండా చూసుకున్నామని చెప్పే ప్రయత్నం కెసిఆర్ చేయనున్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరించాలని, ఓ పక్క ఎన్నికల ప్రచారం చేస్తూనే మరోవైపు రాష్ట్రంలోని అసమర్థ పాలనను టార్గెట్ చేసి కాంగ్రెస్కు చెక్కుపెట్టాలని కెసిఆర్ భావిస్తున్నారు. కెసిఆర్ బస్సు యాత్ర, కెసిఆర్ ఉపన్యాసం, పర్యటనలు చూస్తుంటే తెలంగాణలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోదగ్గ సీట్లు గెలుచుకొని తమ సత్తా చాటేలా కనిపిస్తుంది. మూడోసారి రాష్ట్రంలో అధికారం కోల్పోయాక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందనుకుంటున్న సమయంలో కెసిఆర్ ఎంట్రీ, అతడి వ్యూహాలతో మళ్లీ పార్టీ పుంజుకొని లోక్సభలో ఎక్కువ సీట్లు గెలిచే పరిస్థితులు కనబడుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.